మరి అలాగే మరి ఈ సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటారు, దాని గురించి కూడా వివరిస్తారా?
తప్పకుండా. సంక్రాంతి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు మకర సంక్రమణం అంటారు. ఉత్తరాయణం పెడుతుంది. మనకు సంవత్సరానికి రెండు ఆయనాలు, ఒకటి దక్షిణాయనం, ఉత్తరాయణం. ఈ ఉత్తరాయణం దాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని అంటూ ఉంటారు. అంటే దేవతలకు సంబంధించినటువంటి రోజు. ఈ మకర సంక్రమణం, మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దాన్ని మకర సంక్రమణం అంటారు.
సంక్రమణ.
ఈ మకర సంక్రమణం రోజు మనం సంక్రాంతి పండుగను జరుపుకుంటాం. ఈ మకర సంక్రమణం రోజు పితృదేవతలకు ముఖ్యమైనటువంటిది.
అవును.
పెద్దవాళ్లకు మనం తర్పణాలు వదలడము, పితృదేవతలకు తర్పణం ఆచరించడం వల్ల వంశవృద్ధి జరుగుతుంది.
తర్పణాలు వదులుకుంటాం.
అంటే చనిపోయిన వాళ్ళని మన ముందు పెద్దవాళ్ళని మనం తలుచుకోవడం అనమాట ఆ రోజు.
ఆ!
అంటే సూర్యుడు మనకు ఆశీర్వచనం దొరుకుతుంది.
పెద్దవాళ్ళ ఆశీర్వచనం
ఈ సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశించడం వల్ల స్వర్గద్వారాలు కూడా తీస్తారని ఒక ప్రమాణం.
తీసుకుని
కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోని శుభకర్మలను ఆచరిస్తూ ఉంటాం మనం.
ఆ!
కాబట్టి పండుగలు అనేవి ఇక్కడి నుంచి మనకు మొదలవుతూ ఉంటాయి మొదలవుతూ ఉంటాయి.
మొ మొదలవుతూ ఉంటాయి.
అలాగే భీష్ముడు, మనం మహాభారతంలో చూసినట్లయితే భీష్ముడు కూడా తనకు అంపశయ్య మీద ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు కూడా పరమాత్మని స్మరిస్తూ మోక్షం పొందాడని ప్రతీతి.
స్మరిస్తూ మోక్షం పొంది
కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలం చాలా విశేషమైనటువంటిది.
విశిష్టమైనది. హ్మ్.
ఇదే ఒక విశేషం సంక్రాంతి పండుగను జరుపుకోవడంలో ఉన్నటువంటి విశేషం. ఈరోజు దానం, ధర్మం ఎవరికైనా కూడా లేని వాళ్ళకి.
అంటే ఇంకొకటి కూడా అండి, ఈ సంక్రాంతి రోజు మనకి ఆహ్, రైతులు చాలా గొప్పగా చేసుకుంటారు. ఎందుకంటే పంటంతా కూడా, కొత్త పంటంతా కూడా మనకి ఇంటికి రావడంతోటి చక్కగా రైతులు ఎంతో సంతోషంగా ఆ మొదట వచ్చిన పంటతోటి చక్కగా పొంగళ్ళు చేసి మనకి అమ్మవారికి నైవేద్యంగా, స్వామికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అది కూడా ఒక విశిష్టతగా చెప్పుకోవచ్చు.
అవును అవును. తర్వాత మనం ఈ మీరు ఇందాక అన్నట్లుగా మనం రకరకాల పిండి వంటలు చేసుకుంటూ ఉంటా ఉంటారు. ఇక్కడ నువ్వుల గురించి ఎక్కువ ప్రాశస్త్యం చెప్పబడుతుంది మనకి ఈ పండుగల్లో. విశేషంగా నువ్వులు అంటే మనకి హేమంత ఋతువు ఉన్న ఉన్న కాలంలో ఏమిటంటే నువ్వులు ఇటువంటివి మనం ఆ తినడం వల్ల
తినాలి. వేడి వస్తువులు అంటే ఇప్పుడు జనరల్‌గా ఏంటంటే ఇటు మన సైడు హ్మ్, మనకి నా ఆంధ్ర సైడు ఇక్కడంతా కూడా ఏంటంటే మెయిను కంపల్సరీ ప్రతి ఇంట్లోనూ అరిసెలనేవి కంపల్సరీ చేస్తారండి.
చేస్తారు.
ఈ అరిసెలు చేయని ఇల్లంటూ ఉండదనమాట. అంటే ఒంట్లో బాగాలేకపోతే అది వేరే విషయం గానీ, జనరల్‌గా ఏంటంటే ప్రతి ఇంటి గడపలోనూ అరిసెలనేవి చేయడం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం.
ఆనవాయితీ
అది మీరు చెప్పిన ఎందుకు చేస్తారు అంటే మీరన్నట్టు హేమంత
పది మందికి అంటే మామూలుగా ఈ ఋతువుల కారణంగా ఈ నువ్వులు ఇటువంటివన్నీ
వేసి వే ఆ!
బెల్లంతో కూడినటువంటి పదార్థాలను ఈ రూపం తినడం వల్ల మనకు శరీరానికి కూడా మంచిదనే ఉద్దేశం ఉంటుంది.
కూడినటువంటి పదార్థాలు మంచిది అని చెప్పి.
ఇంకొకటి కూడా ఏంటంటే పల్లెల్లో ఎక్కువగా పని వాళ్ళు వస్తూ ఉంటారు ఇళ్ళకి.
ఆ!
రకరకాల మంది మనకి ఈ పండగల్లో రకరకాలైనటువంటి వేషాలు వేసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు హరిదాసులుగా ఉండేది మనం చిన్నప్పుడు కూడా చూసే ఉంటాం, ఇప్పుడు చాలా తగ్గిపోయింది.
అవును. హరిదాసు. అవును. చక్కగా వేషాలు వేసుకొని దాసు, రాముడు, హనుమంతుడు ఇలాగా రకరకాలుగా వేషాలేసుకొని వచ్చేవారు.
వ- వచ్చేవాళ్ళు, హరిదాసులు వచ్చేవి, ఇలా వేషాలు వేసుకొని వచ్చేవాళ్ళు.
బుడబుక్కల వాళ్ళు గూడా వచ్చేవారండి.
వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఆ వాళ్ళందరికీ ఏమిటి అంటే మనము మనకు ఉన్న ఈ ధాన్యాన్ని రకరకాల వంటలు వండి పది మందికి పెట్టడం వల్ల ఏంటంటే మనకు దాన గుణం అనేది మెరుగుపడుతూ ఉంటుంది.
వంటలతో చేసి వాళ్ళకి పె ఉంటుంది.
ఇది పల్లెల్లో ఎక్కువ ఆనవాయితీలో ఉందండి, ఇప్పటికి కూడా ఉంది అది.
వస్తుంది. అవును. అవునండి.
చాలా సంతోషంగా కూడా జరుపుకుంటారు.
ఇంకా, ఇంకా ఏంటంటే మనకి ఆంధ్ర సైడు కోడి పందాలు. మనం సంక్రాంతి పండుగ అనంగానే ఎక్కువగా ఆంధ్ర సైడు చాలా ఎడ్ల పందాలు, ఆహ్, మీన్ మీరన్నట్టు కో కోడి పందాలు, ఎడ్ల పందాలు, అలాగే పిండి వంటలు, ఇంకా కైట్స్ చిన్న పిల్లలైతే చక్కగా గాలిపటాలు ఎగరేస్తారు.
ఎడ్ల పందాలు కూడా జరుగుతుంది, ఎగరవేస్తూ ఉంటారు.
మా చిన్నప్పుడు <chuckles> మా ఏంటి మన చిన్నప్పుడు చక్కగా ఇప్పుడు ఎక్కువ జనాలు ఎక్కడ వెళ్ళినా సరిపోవట్లేదు. కాలుష్యం ఎక్కువైపోయింది.
అవును.
ఆహ్, చిన్నతనంలో ఆహ్, దీనికి వెళ్తే మాత్రం ఎంతో ఎంజాయ్ చేసాం అప్పుడు కదా!
అవును.
<chuckles> చాలా చక్కగా ఎంజాయ్ చేసాము.
చాలా బాగా, చాలా బాగా
అప్పుడు కమర్షియల్ అనేది లేదు గానీ, ఇప్పుడు ఏంటంటే ప్రతి దగ్గర గూడా మ్యూజిక్ సిస్టమ్స్ పెట్టేసేసేది దాన్ని వేరే విధంగా డైవర్షన్ చేసేయడం వల్ల కొంచెం అంత హ్యాపీ అనిపించట్లేదు.
చేస్తున్నారు.
పొల్యూషను ప్లస్ మ్యూజిక్ ఎక్కడ, ఎక్కడ పడితే అక్కడ డాన్సులు, పాటలు.
అవును.
అంటే మనం ఫిజికల్‌గా అక్కడ ఎంజాయ్ చేయలేకపోతున్నాం. ఇదివరకు స ఆ!
సాంప్రదాయకమైనటువంటి ఆ ఇవి లేకుండా పోతున్నాయి ఇప్పుడు.
ఇది లే లేకుండా. ఇదివరకేంటంటే మనం వెళ్ళినప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే చక్కగా ఆహ్
అవును. మనకు సంక్రాంతి రోజు గొబ్బిళ్ళు తట్టేవాళ్ళు, గొబ్బిళ్ళు తట్టేవాళ్ళు చాలా చక్కగా కూడా పాటలు పాడ పాటలు పాడేవాళ్ళు.
డబ గొబ్బిళ్ళు తట్టేవాళ్ళం. చక్కగా అదంతా నీళ్ళలో వదిలేవాళ్ళం. పాటలు పాడుకునేవాళ్ళం.
అవును.
గాలిపటాలు ఎగరేసుకునేవాళ్ళు. పరిగెట్టుకుంటూ వెళ్ళి <chuckles> అవన్నీ గుర్తు చేసుకుంటే ఇప్పుడు నవ్వొస్తుంటుంది.
అవును.
<chuckles>
చాలా చక్కగా ఈ సంక్రాంతి సంబరాలు నాలుగు రోజులు కూడా ఘనంగా జరుపుకుంటారు బాగా.
ఘనంగా చేస్తాం. ఇంకోటేంటంటే ఇక మెయిను ఆహ్, ఆహ్, భోగి గురించి చెప్పేసారు.
కనుమ పండుగ సంక్రాంతి
అలాగే సంక్రాంతి పండుగ గురించి చెప్పేసారు.
కనుమ
నెక్స్ట్ కనుమ. కనుమ గురించి చెప్పండి.
కనుమ పండుగ అంటేనే పశువుల పండుగ అంటారు. అంటే పశువులకు సంబంధించి అంటే వ్యవసాయానికి ఇంతకు ముందు ఎద్దులు ఎక్కువగా శ్రమ శ్రమజీవులవి.
ఓకే.
వ్యవసాయానికి ఉపయోగం నాగలి కట్టి దున్నేటప్పుడు ఎద్దులను కట్టి మడక దున్నేవాళ్ళు.
ఇద్దరు. అవును.
ఇప్పుడు ట్రాక్టర్లు రకరకాలైనటువంటి పనిముట్లు వచ్చేస్తున్నాయి కాబట్టి వాటితో పని లేకుండా పోయినాయి.
వాహనాలొచ్చేసాయి. పని లేదు. హ్మ్.
ఈ ఎడ్ల పందాలు కూడా అందుకని నిర్వహించే ఈ ఎద్దు పశువులు, ఆవులు మనకు పాలు ఇచ్చి సమృద్ధిగా మనకు ఎంతో ఉపయోగపడే జీవులు అవి.
అవును. అవును.
కాబట్టి సంవత్సరానికి ఒకసారి వాటి కష్టానికి ప్రతీకగా జరుపుకుంటారు అనమాట కనుమ పండుగ అంటే.
కనుమ.
ఈ రోజు అసలు ఇంకొకటి కూడా ఏమిటంటే ప్రయాణాలు చేయకూడదు అంటారు.
చేయకూడదు. కనుమ రోజు.
ఆ కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదు అనేటటువంటిది ఒక నియమంగా పెట్ ఉంటుంది.
కానీ ఇప్పుడు కుదరట్లేదు గదండీ.
కుదర అది అవును.
ఇప్పుడు ఎందుకంటే జా ఉద్యోగాలు ఆహ్, ఇప్పుడు హాలిడేస్ గూడా ఇప్పుడు పిల్లలకి ఒక పరుగుల జీవనం గాబట్టి చేసేవారు.
ఇప్పుడు పరుగుల జీవనం కాబట్టి ఇప్పుడు జరగట్లేదు. అప్పట్లో చేసేవాళ్ళు. అంటే కనుమ రోజు వీలున్నంత వరకు ప్రయాణం చేయకూడదు అని చెప్పినని అనేవాళ్ళు.
అవును. కనుమ రోజు వీలైనంత మటుకి వెళ్ళకూడదు, ప్రయాణం చేయకూడదు అని అనేవారు.
అంటే ఈ పశువులకు ఏం చేసేవాళ్ళు అంటే వాటి కొమ్ములకు ఎర్రమట్టి సున్నం, ఎర్రమట్టి సున్నం చే రా- వాటి కొమ్ములకు పూసేవాళ్ళు. పూసి వాటిని కోనేటికి తీసుకెళ్ళి, అప్పట్లో ఈ చెరువులు బావులు అన్నీ ఉండేవి కాబట్టి అక్కడికి తీసుకెళ్ళి వాటిని శుభ్రంగా స్నానం చేయించి వాటికి కొమ్ములకు ఆ, సున్నము ఎర్రమట్టి అవన్నీ పూసి వాటికి ఆ, గంటలు కట్టి అలంకారం చేసి ఎద్దులను బసవన్నలు అంటారు.
చెరువులు బా- ఉమ్, అవును. అలంకారం చేసి ఉమ్, బసవన్నలు ఉమ్, పూజ చేసేవారు,
ఆ ఆ ఎద్దులు వాటిని బాగా అలంకరించి ఆ అలంకరించి ప్రతి ఇల్లు కూడా తిప్పేవాళ్ళు.
తిప్పేవారు.
వాటికి ఆ అడవుల దగ్గర నుంచి రకరకాలైనటువంటి మూలిక చెక్కలు తీసుకొచ్చి వాటిని రోట్లో వేసి బాగా దంచి ఉప్పు వేసి ఆ పశువుల నోట్లో పెట్టేవాళ్ళు. వాళ్ళు కొన్ని తినకపోయినా కానీ వాళ్ళు బలవంతంగా కూడా వాటికి పెట్టేవాళ్ళు.
ఉమ్.
ఎందుకంటే ఆరోగ్య రీత్యా సంవత్సరం పొడుగునా ఎంతో కష్టపడి పనిచేస్తాయి కాబట్టి ఈ ఆయుర్వేద మూలికలతో చేసినటువంటి పదార్థాలను వాటికి పెట్టడం వల్ల అవి ఇంకా కూడా ఆరోగ్యంగా ఉంటాయనే ఉద్దేశంతో చేసేవాళ్ళు.
ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండాలి మనుషులు, కష్టపడి పనిచేస్తాయి కదా. ఆరోగ్యంగా ఉండాలి. చాలా చక్కగా.
మనకి ఈ పశువుల నుంచి వచ్చే పాలు కానివ్వండి, ఆవు పేడ కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. వాటికి కృతజ్ఞత భావంగా ఈ పశువుల పండుగ అనే పేరుతో కూడా దీన్ని కనుమ రోజున జరుపుకునేవాళ్ళు.
మనం వాటిని సంరక్షణ మనం
పశువులకి ఏం చేస్తారంటే వాటికి గోమాతలకి ఏం చేస్తారంటే వాళ్ళు ఆవు పేడతో ఒక ఇల్లు లాగా కడతారు. ఆవు పేడతోనే ఒక ఇల్లు ఇల్లు మాదిరి తయారు చేసి వాటికి తంగేడు పూలను తీసుకొచ్చి గుచ్చుతారు.
అవును.
తంగేడు పూలు ఆయుర్వేదంలో చాలా ప్రాముఖ్యత ఉంది వాటికి.
ప్రాముఖ్యత
అంటే మనకు మా నాన్నమ్మ గారు చెప్పేవారండి చిన్నప్పుడు, ఈ సృష్టిలో ప్రతి వస్తువు ఇప్పుడు మనం అదేంది పిచ్చి మొలక అంటాం, పిచ్చి మొలక అనేది ఏది ఉండదండి.
ఉండదు. ఏదైనా ఉపయోగ ఆఖరికి మనకు గరిక కూడా ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిది.
కాకపోతే వాటిని ఉపయోగించడం మనకు తెలీదు. గరిక చాలా విశిష్టం. గరిక కూడా ఆరోగ్యానికి మనకు. అందుకే వినాయక పత్రికలో గరికతో కూడా స్వామికి పూజ చేస్తాం.
ఆ, ప్రాముఖ్యత ఎక్కువ.
ఎందుకంటే అది ఆయుర్వేదం. ఇవన్నీ కూడా మనకు ప్రకృతి ఇచ్చినటువంటి ప్రసాదాలు.
ప్రసాదాలు
వాటికి మనం తెలియక రకరకాల అపోహలతో వాటిని దూరం చేసుకుంటూ ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ ఉన్నప్పుడు కాబట్టి ఆ తంగేడు పూలని వాటికి గుచ్చి, అది ఇంకొకటి ఏంటంటే మనకు బతుకమ్మ పండుగలో కూడా వాటిని ఉపయోగిస్తారు, రకరకాల పూలను ఉపయోగిస్తారు.
దూరం చేసి. అవును, పెడతారు. అవును, తెలంగాణ తెలంగాణ సైడు బతుకమ్మ ఉమ్,
ఆ ఆ తంగేడు పూలకు కూడా చాలా విశిష్టత ఉంది. అవి ఆయుర్వేదంగా కూడా ఎలా వాడతారు అంటే వాటిని బాగా కాల్చి దాని మసి నువ్వుల నూనెతో కలిపి కాలిన గాయాలకు పూస్తే చాలా అద్భుతంగా పనిచేసి త్వరగా మానిపోతాయి.
త్వరగానే
అటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు మనకు పెద్దవాళ్ళను ఉంటే తెలుస్తాయి మనకు.
చెప్తుంది.
పెద్ద దానికి పెట్టి పొంగలి పెట్టి అదే దేవుడిగా భావించి వాళ్ళు పూజ చేయడం అనేది పల్లెటూర్లలో సాంప్రదాయంగా వస్తుంది.
ఆ, ఇక కనుమ కనుమ అయిపోయిన తర్వాత ముక్కనుమ ముక్కనుమ కూడా మనం చేసుకుంటాము.
ముక్కనుమ అంటారు. కానీ ఈ పండుగలన్నీ కూడా మనకు ఒక శాస్త్రీయమైనటువంటి దృక్పథాన్ని నేర్పిస్తాయి, మనకు ఒక చక్కటి సాంప్రదాయాన్ని నేర్పిస్తాయి.
నేర్పిస్తాం సాంప్రదాయం.
అంటే మనకు తోటి బంధువులని ఇళ్ళకి పిలుచుకోవడము, ఆ ఆ
పిలుచుకోవడాలు, సరదాగా అందరం ఒక దగ్గర ఉండి ఆ ఎంజాయ్ చేయాలి, చక్కగా ఉండాలి.
అందరూ కలిసిమెలిసి స్నేహభావాన్ని నేర్ పెంపొందిస్తాయి.
ఉమ్. చాలా చక్కగా వివరించారండి. మాకు ఏంటి అంటే ఇప్పుడు మన మన సైడ్ ఏంటంటే ఈ సంక్రాంతి ఇవన్నీ ఇంట్లో చేసుకున్న తర్వాత పదహారవ తారీఖు మనకి ఏటి పండగ అని వస్తుంది. అంటే ఇది అన్ని ఊర్లలో ఉంటుందని నేను చెప్పను చెప్పలేను, కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం చాలా చక్కగా చేస్తారు.
కొన్ని ప్రాంతాల్లో చాలా చక్కగా చేస్తారండి. మాకు ఇక్కడ చాలా అద్భుతంగా జరుగుతుంది.
అద్భుతంగా మనము ఊరి జనం చూడాలి అంటే ఆ త్రీ డేస్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది
ఆ అంటే దీన్ని దీన్ని ఏటి పండగ అనరండి. ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు అంటే ఏడాది పండగ అంటారు. అంటే సంవత్సరానికి, ఏడాది అంటే సంవత్సరం, సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ కాబట్టి ఏడాది పండుగ అనేవాళ్ళు.
ఏడాది పండుగ. ఏడాది.
అది కాలక్రమంలో ఏటి పండగ అయిపోయింది అయిపోయింది అది.
కాలక్రమేణా ఏటి పండగ అని చెప్పి <chuckles> వస్తుంది.
ఉమ్.
చాలా చాలా బాగా చేస్తారండి నిజంగా అయితే.
చాలా చక్కగా ఉంటుంది. ఆ రోజు ఈ ఈ ఆ గౌరీదేవిని ఇళ్లల్లో పెట్టి ధనుర్మాసం అంతా కూడా పూజ చేసే ఆనవాయితీ ఉంది.
పూజించి దా- అమ్మవారిని ఆ రోజు ఉమ్,
ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఆ గౌరీదేవిని తీసుకొచ్చి ఏట్లో నిమజ్జనం చేస్తారు.
ఏటిలో నిమజ్జనం చేస్తారు.
అందుకని ఏడాది ఆ ఏడాదికి ఒకసారి ఆమెని పూజ చేసి తీసుకొచ్చి అక్కడ కలుపుతారు.
ఏడాది పండగ. తీస్- ఉమ్,
అంట్లో అంతకుముందు ఏరు బాగా చక్కగా బాగా పారుతూ బాగుండేది కాబట్టి అక్కడ నిమజ్జనం చేసేవాళ్ళు.
చూపిస్తా.
చాలా బాగుంటుందండి.
మీరు మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఏటి పండుగ నేను మా ఊర్లో ఎలా జరుపుకుంటారు ఏంటి అనేది అంతా కూడా నేను మీకు వీడియో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. ఊరి మొత్తం జనం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి చాలా బాగా చేసుకుంటారు. జనరల్ గా మనము ఆ ఇంట్లో వాళ్ళ వాళ్ళము ఎక్కడికైనా పిక్నిక్ వెళ్తే మనం మాత్రమే ఉంటాం. అలా కాదు, ఇక్కడ మొత్తం ఊరి జనం మొత్తం ఒక దగ్గర చేసుకునే పండగ అన్నమాట ఈ ఏటి పండగ. చాలా బాగుంటుంది. అది కూడా వీడియో పెడతాను, మర్చిపోకుండా చూడండి.
చాలా చక్కగా జరుగుతుంది.
నెక్స్ట్ అండి, మాధవి గారు చాలా చక్కగా ఈ సంక్రాంతి గురించి, ఆ, కనుమ గురించి, భోగి గురించి చాలా చక్కగా వివరించారు. చాలా చక్కగా వివరించారండి మాధవి గారు. మరి ధన్యవాదాలు. ఆ, ఇలాగే మంచి మంచి విషయాలన్నీ మనం మాధవి గారిని అడిగి తెలుసుకుంటూ ఉన్నాము. నమస్కారం అందరికీ.
ధన్యవాదాలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ కూడా సంక్రాంతి, భోగి భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.